భాగవతము ద్వితీయ స్కంధము నలభై తొమ్మిదవ పద్యము. అలరు జంపములతో నభ్రంకషంబులై బ్రదుకవే వనముల పాదపములు, ఖాదనమేహనాకాంక్షల పశువులు జీవింపవే గ్రామసీమలందు, నియతిమైనుచ్ఛ్వాస నిశ్వాస పవనముల్ ప్రాప్తింపవే చర్మ భస్త్రికలును, గ్రామసూకర శునక శ్రేణులింటింట దిరుగవే దుర్యోగ దీనవృత్తి ఉష్ట్రక ఖరములు మోయవే ఉరుభరముల పుండరీకాక్షునెరుగని పురుష పశువులు అడవులందు నివాసములందు ప్రాణ విషయ భరయుక్తితో నుంట విఫలమధిప. అందువల్ల ఓ రాజా, పూల గుత్తులతో ఆకాశమంటుతూ అడవులలో చెట్లు జీవించడం లేదా? ఆహార మైథునాది వాంఛలతో పశువులు పల్లెసీమల్లో బ్రతకడం లేదా? కొలిమి తిత్తులు కూడా ఎడతెరిపి లేకుండా ఉచ్ఛ్వాస నిశ్వాసలు సాగిస్తున్నాయి కదా. ఊర పందులు, కుక్కలు గుంపులు గుంపులుగా ఇల్లిల్లు చుడుతూ దిక్కుమాలినవై దీనంగా తిరగడం లేదా? ఒంటెలు, గాడిదలు పెద్ద పెద్ద బరువులు మోస్తున్నాయి కదా. అదేవిధంగా పద్మాక్షుని తెలియనేరని నర పశువులు అడవులలోనో గృహాలలోనో సంసార భారాన్ని మోస్తూ జీవిస్తున్నారు. వారి బ్రతుకు వ్యర్థము.